డాక్టరేట్ పొందిన సత్యనాగ సేవ సొసైటీ చైర్మన్ రాధాకృష్ణమూర్తి దంపతులను సన్మానించిన కల్లూరి ప్రాంతవాసులు. ఖమ్మం జిల్లా కల్లూరు మండలానికి చెందినటువంటి సత్యనాగ సేవ సొసైటీ పేరు మీద అనేక సేవా కార్యక్రమాలు అందిస్తూ ప్రజలకు అన్ని విధాలుగా అండదండగా ఉంటున్న విధానాన్ని పరిగణలోకి తీసుకుని పాండిచ్చేరి యూనివర్సిటీ వారు డాక్టరేట్ ప్రదానం చేసినందుకు వారిని వారి కుటుంబ సభ్యులను సన్మానించిన లక్కినేని రమేష్ మరికొంతమంది స్వచ్ఛంద సంస్థకు చెందినవారు.
కేటాయించి ఆ పని పూర్తయ్యే వరకు ఆ సేవ చేసుకుంటూ మరి వెళ్తున్నారు. అదే క్రమంలో వారి సతీమణి నాగమల్లేశ్వరి కూడా మల్లేశ్వరి కూడా వారికి సహకరించి వారికి వెన్నంటూ ఉండి మీకేమి కాదు, మీరు వెళ్ళండి, మీరు సేవ చేయండి, సేవే మార్గం ప్రేమే లక్ష్యంగా మీరు వెళ్ళండి, చేయండి, అది ఎప్పుడన్నా మనకి ఎప్పుడన్నా గుర్తింపు ఖచ్చితంగా ఇచ్చింది. ఆ గుర్తింపే ఈనాడు ఈ డాక్టరేటు మరి పొందడం జరిగింది. డాక్టరేట్ దరిదాపుగా అందరూ సాధారణంగా రాదండి. ఇలాంటి వాటికి రావాలి అంటే దానికి ఎంతో సేవ చేసి ఉండాలి, ఎంతో ఓపిక ఉండాలి. ఆ ఓపికతో వచ్చింది తప్ప, సేవతో వచ్చింది తప్ప మరి ఇంకే రికమెండేషన్ కాదు, పరివీలు కాదు, ఇంకా వేరే వేరే ఏం కాదండి. ఇది కేవలం వారి యొక్క సేవతో వచ్చింది తప్ప ఇంకా వేరే ఏమీ కాదు. ఇలాంటి కార్యక్రమానికి మరి మనందరం కలిసి ఈనాడు లక్ష్మీ రమేష్ గారి ఇంట్లో సన్మాన కార్యక్రమం చేస్తున్నాం కనుక వారికి మనందరి తరపున పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా.
ఈరోజు కల్లూరులోని లక్కినేని రమేష్ గారి ఇంట్లో మన కల్లూరు మండలానికి చెందినటువంటి కావేటి రాధాకృష్ణ గారు, అదేవిధంగా వారి సతీమణి గారికి ఒక చిరు సన్మానం జరుగుతుందని జరిగిందండి. ముఖ్యంగా శ్రీ సత్యనాగ సేవా సంస్థ ఆధ్వర్యంలో వారు పేద ప్రజలకు అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఎన్నో విషయాల మీద ప్రజలకు అవేర్నెస్ కలిగించి అన్ని రకాల సమస్యలపై ప్రజలను అవేర్నెస్ చేయడం జరిగింది. మరి వారి యొక్క సేవలను గుర్తించి తమిళనాడులోని పుదుచ్చేరి యూనివర్సిటీ వారు డాక్టరేటు ఇవ్వడం మన కల్లూరు మండలానికే ఒక గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం. మరి అలాంటి డాక్టరేట్ సాధించినటువంటి రాధాకృష్ణ గారికి ఈరోజు ఇక్కడ సన్మానం పొందుతున్నందుకు మా కల్లూరు వాల్ ఆఫ్ కైండ్నెస్ పక్షాన ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ,
స్వచ్ఛంద సేవా సొసైటీ ద్వారా అనేక మంది అనేక మంది పేద ప్రజలకు సేవలు అందిస్తూ అన్నదానం చేస్తూ వాళ్ళ అమ్మగారు నాన్నగారి పేరు మీదుగా నెలలో రెండు మూడు మార్లు భిక్షాటన చేస్తున్న వాళ్ళకి, అదేవిధంగా యాచకులకి అన్నదానం చేస్తూ, అదేవిధంగా కొంతమంది దగ్గర నుంచి పాత బట్టలు బియ్యం సేకరించి ఈ కావేటి రాధాకృష్ణమూర్తి గారు వారి సతీమణి చేస్తున్న సేవలకు గాను తమిళనాడు పాండిచ్చేరి ప్రభుత్వం వారు గుర్తించి డాక్టరేటు ప్రదానం చేసినందుకు గాను ఇక్కడ లక్కినేని రమేష్ గారు వీరి దంపతులిద్దరిని కూడా సన్మానించడం జరుగుతుంది. అదేవిధంగా వాలస్ కైండ్నెస్ దయగల గోడ అనే బృందం వారు కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క సామాజిక కార్యకర్తని సత్యనాగ స్వచ్ఛంద సేవా సొసైటీ చైర్మన్ అయిన రాధాకృష్ణమూర్తి గారిని వారి దంపతుల్ని దీవించి వారు సన్మానిస్తున్నందుకు వీరికి సత్యనాగ స్వచ్ఛంద సేవా సొసైటీ తరఫున ప్రత్యేకంగా పాదాభివందనాలు తెలియజేస్తూ మీ ఎన్జిఓ శ్రీనివాస్ మారత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ.